నెల్లూరు శ్రీనివాస్ నగర్ లో ఉత్తరప్రదేశ్ వాసి జై హింద్ సహాని హత్యకు కారణాన్ని నవాబుపేట పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వేణుగోపాల్ రెడ్డి వివరించారు ఈ నెల పదహారున నెల్లూరు నగర్ ప్రాంతంలో అర్దరాత్రి హత్యకు పాల్పడిన ఇద్దరు యువకులను అరెస్ట్ చేశామని సీఐ అన్నారు పెత్తనం చలాయించడం తట్టుకోలేక నాపరాయితో తలపై బలంగా మోదీ హత్య చేసినట్లుగా వివరించారు హత్య అనంతరం పరారీ అయిన ఇద్దరు ముద్దాయిలను రాష్టం దాటకుండానే చాకచక్యంగా అరెస్టు చేయడంలో ప్రతిభ కనబరిచిన పోలీసులను అభినందించారు రాబడిన సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది దానిలో భాగంగా ఎవరైతే ముద్దాయలు ఉన్నారో చనిపోయిన బిర్యానీ పేరు వచ్చేసి సోను హాసని ముతుడి పేరు వచ్చేసి జై హింద్ జై హింద్ ఆసని ఈ ఇతను ముద్దాయిల పరదేశీ అతను రామ అయిన ముగ్గురు కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కార్పెంట్ పని చేయడానికి వచ్చారు శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్ లో ఉంటూ ఆ నైట్ భోన్ చేసుకున్నాక గొడవ జరిగింది ఆ ఎందుకంటే ఆయన పెద్ద ఆయన వయసులో పెద్ద అతను వీళ్ళు కుర్రాళ్ళు మాట మాట పెరగటము తర్వాత ఇతను కొంచెం ఇబ్బంది పెడతా ఉద్దేశంతో రోజు కూడా డిసిప్లిన్గా ఉండమంటాం పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు వీళ్ళు తాగి రావటం వల్ల ఇబ్బంది అవుతుంది దానిలో భాగంగా ఇతను రోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు ట్యాకెట్ పెడుతున్నారని ఒక భోజనం చేస్తా ఉంటాడు ఎప్పుడైతే ముద్దు భోజనం చేస్తా ఉన్నాడు అదే టైంలో నాపరాయితో నాపరాయితో కొట్టడం జరుగుద్ది తల మీద తర్వాత ఇంకో రెండు సార్లు కొట్టడం జరుగుద్ది కొట్టినాడు చనిపోయినారని తెలిసినాక పారిపోతాడు వీళ్ళు అదే నైట్ నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళేసి అక్కడి నుంచి గూడూరు వెళ్ళి గూడూరు నుంచి విజయవాడ వెళ్ళి మళ్ళా నిన్న సాయంత్రం నెల్లూరుకి వస్తారు ఎందుకంటే యూపీకి వెళ్ళిపోతే అక్కడ సొంత ఊరికి వెళ్తే పట్టుకుంటాన ఉద్దేశంతో ఆల్రెడీ ముద్దాయిలు అనేవాళ్ళు ఆ పరదేశం ఇక్కడ ఆరు నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి గూడూరు కానీ ఏరియా చేసుకుందామని అసలు ఏం జరిగింది తెలుసుకోవడం కోసం ఇక్కడ సాయంత్రం ఆ భర్మ షాక్ దగ్గర రైల్వే గేట్ దగ్గర రావడం జరిగింది మాకు రాబడిన సమాచారం మేరకు ముద్దాయి ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ముద్దాయి పట్టుకోవడం జరిగింది కన్ఫ్యూషన్ వాళ్ళ ముద్దాయిల కన్ఫ్యూషన్ తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ రోజు వాళ్ళని కోర్టు ముందు రిమాండ్ పంపించడం జరుగుతుంది అంటే వీళ్ళు ముగ్గురు రూమ్ లోనే ఉంటారు ఈ రూమ్ లో ఉండేసి ఇతను నలభై సంవత్సరాలు వయసు నలభై ఐదు సంవత్సరాలు ఈ కురడు ఒక కుర్రాడికి ఇరవై మూడు ఇరవై ఇంకోడు పంతొమ్మిది సంవత్సరాలు వీళ్ళు తాగి రోజు తాగి వస్తా ఉంటే తాగి రావద్దు అని చెప్పడం గాని పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు ఇతను పెట్టే వీళ్ళకి ఇబ్బంది అయిపోతున్నాయి అని చెప్పడం వల్ల అంతా వాళ్ళు కాబట్టి దాన్ని రోజు మనం సతాయత్తున టార్చర్ పెడతా ఉద్దేశంతో తాగేసి నేను కొట్టడం జరిగింది ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ప్రతి రౌడీ షీటర్లను కూడా కౌన్సిలింగ్ చేస్తున్నాం అలాగే పదిన్నర తర్వాత ఎవరైనా తిరిగితే మటుకు వాళ్ళని అదుపులో తీసుకొని విచారించడము కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అలాగే ప్రజలు కూడా దయచేసి అనవసరంగా రేత్రి పదిన్నర తర్వాత అయితే ఎవరు రావద్దు ప్రజలు కానీ దిగేటప్పుడు కానీ చాలా ఒకటి మేము పోలీస్ తరఫున తెలియజేస్తున్నాము పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోవడం పడుతుంది మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి